My channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకు సంబంధించిన ఒక లేట్ రావడం జరిగిందండి. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమకు రావాల్సినటువంటి బకాయిల చెల్లింపుల కోసం అయితే వేచి చూస్తున్నారండి. అటు ఉద్యోగులు ఇటు పెన్షనర్లు అందరూ కూడా ఈ పెండింగ్ బకాయిలు ఎప్పుడు జమ అవుతాయని అయితే వేచి చూడడంలో చాలా రోజులైతే గడిచిపోతూనే ఉన్నాయి. కానీ ఎవరికి కూడా ఏమాత్రం జమ కాని పరిస్థితి అయితే నెలకొంది ఏపీలో. అయితే గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, ప్రావిడెంట్ ఫండు, ఈ యొక్క జిఎల్ఐ, ఏపీజిఎల్ఐకి సంబంధించి జిఐఎస్ బిల్లులు కానీ ఏవి కూడా ఫైనల్ చెల్లింపు పెద్ద ఎత్తున అయితే పెండింగ్లో ఉన్నాయండి. ముఖ్యంగా ఇంకా డిఏ బకాయిలు అవి అయితే పెద్ద ఎత్తున పెండింగ్లో అయితే ఉండడం అయితే గమనార్హం ఏపీలో. ముఖ్యంగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్ మరియు ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి ఒక ప్రకటనలో అయితే మాట్లాడుతూ గత 3 నెలలుగా గ్రాట్యుటీ చెల్లింపులు పూర్తిగా నిలిపివేశారని, కేవలం కమ్యూటేషన్ మొత్తాన్ని మాత్రమే చెల్లిస్తున్నారని అయితే పేర్కొన్నారండి. ఇక ఇదే పరిస్థితి గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉందని, ఉద్యోగులే కాకుండా అటు పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించని దుస్థితి అయితే నెలకొందని అయితే చెబుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా పెండింగ్లో ఉన్న బిల్లులకి క్లియర్ చేయటం లేదని, దీనిపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారని నేతలైతే తెలిపారండి. ముఖ్యంగా పదవి విరమణ అనంతరం పెన్షన్లు తమ పిల్లల వివాహాలు కానీ, గృహ నిర్మాణాలు కానీ, వైద్య ఖర్చులు వంటి అనేక అవసరాలను తీర్చుకునేందుకు ఈ మొత్తాలన్నింటినీ నమ్ముకొని ఉంటారని, కానీ వాస్తవంగా ప్రభుత్వం చెల్లింపులు ఆలస్యం చేయడం వల్ల వారి ఆశలన్నీ కూడా అడియాసలు అయితే అయిపోతాయని అయితే చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ప్రస్తుత ప్రభుత్వ మేనిఫెస్టోలో ఉద్యోగ పెన్షనర్లకు బకాయిల చెల్లింపులు కానీ, కొత్త పిఆర్సీ, ఐఆర్ వంటి హామీలు ఇచ్చినప్పటికీ కూడా వారికి వాటిపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని విమర్శించారండి. ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు తక్షణమే గ్రాట్యుటీ, పిఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ చెల్లింపులన్నీ కూడా నిర్వహించాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా ఉద్యోగ పెన్షన్ల ఈ సమస్యలను ప్రభుత్వానికి తరచుగా తెలియజేస్తూనే ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన చర్యలు ప్రభుత్వం తీసుకోలేదని ఆవేదననైతే వ్యక్తం చేస్తున్నారండి. ముఖ్యంగా పెన్షన్ల కార్పొరేషన్ ఏర్పాటు దశలో ఉందని ప్రభుత్వ ప్రతినిధులు చెబుతున్నా కూడా నిజంగా అది అమలవుతుందా, ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందా అనే విషయంపై కూడా స్పష్టత లేదని అయితే ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లు తమ హక్కులను సాధించుకునేందుకు నిరసనలు తెలపాల్సిన పరిస్థితి రానైనా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా ప్రభుత్వం తక్షణమే స్పందించి పదవి విరమణ చేసిన ఉద్యోగులకి రావాల్సిన మొత్తాలన్నీ కూడా విడుదల చేయాలని, లేకుంటే ఉద్యమాలను తప్పనిసరి చేస్తామని అయితే సంఘ నాయకులైతే హెచ్చరించడం జరిగిందండి. ముఖ్యంగా అటు పెన్షనర్లు ఇటు ఉద్యోగులు ఇద్దరు కూడా ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి చాలా అమౌంట్ని అయితే రావాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా రావాల్సిన పెండింగ్ అమౌంట్కి ట్యాక్స్ కూడా చెల్లించినప్పటికీ కూడా ఏ ఒక్క బకాయిలు కూడా ఉద్యోగ పెన్షన్ల అకౌంట్లో జమ కాని పరిస్థితితో ఉద్యోగులు అయితే సతమతం అవుతూ ఉన్నారండి. పెన్షనర్లు అయితే ఇంకా మరీ ఎక్కువ అమౌంట్ అయితే రావాల్సి అయితే ఉంటుంది వారికి. డిఆర్ బకాయిలు కానీ, ముఖ్యంగా ఈ గ్రాట్యుటీ కానీ, జిఐఎస్ కానీ ఇవన్నీ కూడా రావాల్సి అయితే ఉందండి. త్వరలో ప్రభుత్వం వీటికి సంబంధించిన ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నదని ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.